ఇప్పుడు మండల్ కమిషన్ వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్టే ఇచ్చి దోబూచులాడుతూ ఇవాళ రాజ్యాంగ స్ఫూర్తికి అనుకూలమైనటువంటి కులగణననే కావచ్చు, తర్వాత నెహ్రూ చెప్పినట్టు కొంత సోషలిస్టు కొంత భావజాలమే కావచ్చు. నెహ్రూ నుంచి స్టార్ట్ అయిదాం, వీళ్ళ తాతగారి నుంచి స్టార్ట్ అయిదాం.
అవును
నెహ్రూ కానించి మొదలు పెడితే ఒక సోషలిస్టు కొన్ని భావాలతో పాటు ఇవాళ మనకు విపి సింగ్ ఏదైతే మనకు అప్పుడు అప్పుడు నడిచినటువంటి పీసీ మూమెంట్ ఏదైతే నడిచిందో మండల్ కమిషన్, తర్వాత మండల్ ఉన్నప్పుడు మండల్ కమిషన్, తర్వాత విపి సింగ్ వచ్చినప్పుడు మండల్ కమిషన్, ఇవన్నీ ఉద్యమ నేపథ్యాల్లో కాంగ్రెస్ పార్టీ చాలా దగా చేసింది.
అవును అవును
మరి ఆ దగా చేసినటువంటి క్రమంలో ఆ దగాను మూట కట్టుకున్నది. ఆ మూట కొట్టుకున్నటువంటి దగా అట్టడుగు వర్గాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఏ రకంగా దగా చేసుకుంటుందో వస్తో వాటన్నిటినీ ఎలా పునర్జీవనం నింపుతూ కాంగ్రెస్ పా పార్టీ పట్ల ఒక విశ్వాస విశ్వసనీయతను తీసుకొచ్చి భిన్నమైనటువంటి సైద్ధాంతిక నేపథ్యాలు, మీరు అన్నట్టు మార్క్సిజం, అటు అంబేద్కర్ ఆలోచన విధానం, మరోవైపు పూలే, ఇటు పోతే అటు ద్రవిడు, అటు పోతే ఇట్లా భిన్న ఒక నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి భావాజాలము, భిన్నత్వంలో ఏకత్వం, ఫెడరల్ స్ఫూర్తి, ఇవన్నీ కూడా రాహుల్ గాంధీలో ఎలా కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి.
అవును
అంటే మీరు అన్నట్టు ఎందరో వ్యక్తులను కలిశారు, రాహుల్ గాంధీయే ఎక్కువ అవమానాలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తిగా అవమానాల నుంచి ఒక సైద్ధాంతిక అధ్యయనం చేస్తూ భిన్నమైన ప్రపంచవ్యాప్తంగా తిరిగి భిన్నమైన వ్యక్తులను దేశంలో ప్రపంచవ్యాప్తంగా తిరిగి తను ఒక సైద్ధాంతిక జ్ఞానాన్ని అలవర్చుకొని భిన్నమైన స- సైద్ధాంతిక యొక్క జ్ఞానం అనేది మన రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ఉంది. ఒక్కొక్క మాట మాట్లాడితే ఆనిముత్యాలు లాంటి ఒక రాజ్యాంగ స్ఫూర్తిని ప్రదర్శించేటటువంటి మాటలు అద్భుతంగా వస్తున్నాయి.
అవును
మనం రాజ్యాంగానికి విలువ ఇస్తాం సహజంగా. ఆయన భారత్ జోడో యాత్రలో దేశాన్ని మతం పేరుతో విడగొడుతున్నారు, ఇలా మొహబ్బత్ని నఫరత్ అని చెప్పేసి వాళ్ళు చెడగొడుతుంది బీజేపీ పార్టీ, ఈ ఆర్ఎస్ఎస్ భావజలము అని చెప్పి స్పష్టంగా చాలా భావాల్లోకి, ముఖ్యంగా మెజార్టీగా ఇక్కడ భావజాలం అనేది సోషలిస్టు, కమ్యూనిస్టు భిన్నమైనటువంటి భావజాలాలు ఉన్నాయి కనుక తను దూసుకొని వెళ్ళగలుగుతున్నాడు.
అంతే అంతే అంతే
కానీ వేరాస్ వేరాజ్ తను ఇచ్చినటువంటి నినాదంలో కూడా కులగణన అనేది అవసరం, దాని కులగణన కోసం ఎన్నో ఉద్యమాలు చేయాల్సి ఉంటుంది అని ఇలా బా పికరబడుతున్నటువంటి సందర్భం సామాజిక కులాలది. అట్లాంటిది మేము అధికారంలోకి వస్తే దేశంలో మొత్తం భారతదేశంలో సమగ్ర కులగణన చేస్తాం, సామాజిక న్యాయ న్యాయాన్ని సాధించి పెడతామనే ఒక నినాదం పట్ల ఆకర్షితులు అవుతున్నారు. కానీ తెలంగాణ రాష్ట్ర పరిస్థితికి వస్తే ఇక్కడంతా పటేళ్ల రాజ్యం నడుస్తుంది. ఇక్కడ రెడ్డి కాంగ్రెస్గా మనకు నెహ్రూ కాలం నుంచి మొదలు పెడితే ఇందిరాగాంధీ కాలం నుంచి మనం బచ్పన్లో కూడా చూసినాం ప్రత్యేకంగా పటేళ్ళు ఎట్లా ఓన్ చేసుకున్నారు, ఈ భూస్వామ్య గ్రామాల భూస్వామ్య పటేళ్ళు, పోలీస్ పటేళ్ళు. ఇవాళ ఇక్కడ రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఇలా భిన్నమైనటువంటి ధోరణి రెడ్డి కాంగ్రెస్గా కనిపిస్తున్నది. rahulgandhi అయితే సామాజిక న్యాయమని ఇలా రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నాడో దానికి భిన్నంగా ఇక్కడ పటేళ్ల మధ్య పేచీ ఉన్నది. నల్లగొండ పోతే కోమటిరెడ్డి లాంటి పటేల్ గిరి పీఠం ఒకటి ఉంటుంది. ఇటు పోతే నల్లమల్లో పోలీస్ పటేల్ మనుమడు ముని మనుమడు అయినటువంటి రేవంత్ రెడ్డి పీఠం ఇప్పుడు కొత్తగా ఒకటి ఏర్పాటు చేసుకున్నాడు. ఇట్లా భిన్నంగా ఆట ఆయా ప్రాంత ఉత్తమ్ కుమార్ రెడ్డిది ఆయన ఆయనకే ఉన్నది. ఇట్లా ఇది పటేళ్ల కాంగ్రెస్. ఇది దొర దొర దొరల తెలంగాణ సరే పోయింది అనుకున్నాం, మరి పటేళ్ల తెలంగాణగా మారిపోయింది. రాహుల్ rahulgandhi ఆశించినటువంటి సామాజిక న్యాయ స్ఫూర్తికి భిన్నంగా తెలంగాణ కాంగ్రెస్ నడుస్తున్నది. దీని పట్ల మీరు చెప్పండి. మరి
నేను నిజానికి తెలంగాణ అంటే నేను మొ- మొదట్లోనే మనం ఇంత ముందే మాట్లాడుకున్నట్టు కాంగ్రెస్ పార్టీ ఆ, ఒకటి గు- ముఖ్యంగా rahulgandhi ఒకటి గుర్తించాడు. ఒక భిన్నమైనటువంటి భావజాలం, భిన్నమైనటువంటి ఒక కోణం లేనిది ఈ దేశంలో మనం అధికారంలోకి రాలేము. ప్రజలకు అంతా కూడా ఒక ఐడియాలజికల్ ఒక మన మనకు సంబంధించిన ఒక ఫిలాసఫీని ఖచ్చితంగా ఇంజెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని గుర్తించి తను ఒక అభిప్రాయానికి వచ్చాడు. కానీ దురదృష్టం ఏంటంటే ఆయన ఐడియాలజీతోని కాంగ్రెస్ నాయకత్వానికి మధ్య కొంత గ్యాప్ ఉన్నట్టు కూడా మనకు అవపడుతుంది, స్పష్టంగా మనకు కనిపిస్తుంది.
స్పష్టంగా కనిపిస్తుంది.
ఎందుకంటే లా- రాహుల్ మాట్లాడుతున్న లాంగ్వేజ్కు లీడర్స్ మాట్లాడుతున్న లాంగ్వేజ్కు సింక్ ఎక్కడ కూడా సింక్ కావట్లేదు.
తేడా చాలా ఉంది.
అంటే ఇక ఈ సింక్ కాకపోవడం ఏమైతే మళ్ళీ వీళ్ళు కూడా సంక్షోభంలో పోయే పరిస్థితి ఉంటుంది.
స్టార్ట్ అయింది ఆల్రెడీ.
ఆ, అది సంక్షోభంలో పోయే పరిస్థితి కూడా ఖచ్చితంగా.
ఇప్పుడు స్టార్ట్ ఎక్కడైంది మీకు తెలుసు.
ఉమ్, ఇంకోటి
మీరు వీళ్ళు అధికారం చేపట్టి కాంగ్రెస్ రెడ్డి కాంగ్రెస్ ఆధిపత్యంలో అధికారం చేపట్టిన ఒక రెండు మూడు నెలల వ్యవధులనే బీజేపీ పార్టీకి అత్యధిక సీట్లు గెలుచుకోగలిగింది, ఎనిమిది సీట్లు.
అవును.
అక్కడ కొంత వెనకడుగు వేయగలిగింది. అంటే ఈ ఈ ఫ్యూడల్ పోకడలు, రెడ్డి ఫ్యూడల్ పోకడలు, రాచరిక ఫ్యూడల్ పోకడలు కొట్టొచ్చినట్టు కాంగ్రెస్ పార్టీలో రెడ్డి కాంగ్రెస్ కనిపిస్తున్నాయి తెలంగాణలో. అది అది అవునంటారా కాదంటారా?
ఆ, అండ్ అంటే ఇప్పుడు స్వభావరీత్యా వాళ్ళు వాళ్ళు ఇంకేం మారినట్టు మనకేం అవపడతలేదు ఆచరణలో. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఒక భిన్నమైనటువంటి పార్టీగా ఇక్కడ అవతరిస్తుందన్న పరిస్థితులు అయితే ఇప్పటికిప్పుడైతే మనకు అవపడతలేవు. ఒక జాతీయ పార్టీలో వాళ్ళకు అనేక రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం తెలంగాణ కాబట్టి వాళ్ళ రాజకీయానికి సంబంధించిన వాళ్ళ ఫిలాసఫీ ఖచ్చితంగా rahulgandhi, ఎందుకంటే తను కూడా జాతీయ స్థాయిలో ఇంకా బలపడాల్సినటువంటి అవసరం ఉన్నది. అది ఇప్పుడిప్పుడే ఒక ముందడుగు వేస్తున్నాడు. ఒక బలమైన శక్తిగా జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ rahulgandhi merge అయిన రోజున తన భావజాలం కూడా కింది స్థాయి పోద్దని మాత్రం నేను ఆశాభావాన్ని మాత్రం వ్యక్తం చేస్తాను.
అంటే ఇక్కడ సెట్ చేయగలుగుతాడు.
చెక్ చేయగలుగుతాడు.
ఇక్కడ ఫ్యూడల్ కల్చర్ ఇప్పటికీ
యా ఏదైనా కానీ ఏదైనా కానీ ఇప్పుడు ఎందుకంటే జాతీయ పార్టీ అది, ఆయన జాతీయ నాయకుడు, ఆయన సెంటర్లో బలపడ్డ రోజు ఒక బలమైన శక్తిగా అవతర ఢిల్లీలో అవతరించిన రోజున వీళ్ళు ఫాలో అప్ కావాల్సింది ఇక్కడ సెట్గా వీళ్ళు సెట్ కావాలి.
ఇక్కడ సెట్ చేయగలుగుతాడు. ఇక
ఎందుకంటే వీళ్ళకు సంబంధించినటువంటి ఎవడైతే ఆచరణలో వాళ్ళ భావ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి భావజాలానికి దగ్గరగా ఉండే నాయకత్వం ఎవరైతే ఉంటుందో వాళ్ళని వాళ్ళు లిఫ్ట్ చేసుకుంటారు వాళ్ళు.
ఆల్టర్నేటివ్.